ఓ my daddy నే విన్నా ఓ తీయని వార్త. నా ఫీలింగ్ ఒకటే చెప్తా, ఎవరికైనా డాక్టర్ నర్సు వచ్చి బాబు మీకు బయట పుట్టారు, నాకు కింగ్ నాగార్జున గారు చెప్పారంటే ఆనర్. అదే మణికంఠకి మూడు స్వింగులు ఉంటే నిఖిల్కి ఏడు స్వింగులు ఉన్నాయి. సో మొత్తం కలిపి పది స్వింగులు కలిపి. చాలా చాలా పెద్ద thanks మీ అందరికీ, నేను రుణపడి ఉన్నాను. అసలు బిగ్ బాస్కి వెళ్ళక ముందు మీరందరూ కూడా నన్ను మీ ఛానల్స్కి పిలిచి ఇంటర్వ్యూలు చేసి నన్ను ఇంత వాణి చేసి మీరే నన్ను అక్కడ పంపించారు. సో ఇక్కడ మీకు కొంచెం అందరూ ఒకటేసారి రావడం వల్ల కొంచెం అటు ఇటు అవుతుంది, దయచేసి మీరు అర్థం చేసుకోండి. సో ఇకపోతే ఎలిమినేషన్ బిగ్ బాస్ చరిత్రలో ఇది హ్యాపీయెస్ట్ ఎలిమినేషన్గా మీరు గమనించాలి. ఆ కంటెస్టెంట్స్ ఎవ్వరు కూడా వెన్నుపోట్లు పొడి చేయడాలు అలాంటివన్నీ కాదు. ఈ రోజు నన్ను ఎలిమినేట్ చేసి పంపించిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైం బిగ్ బాస్లో ఇలాంటి ఒక సాంప్రదాయానికి తెరదీశారు. అంటే జనరల్గా ఇన్నాళ్ళు జనాలే ఆడియన్సే ఎలిమినేట్ చేస్తున్నారు, but for the first time కంటెస్టెంట్స్ని eliminate చేసే అవకాశం వచ్చినప్పుడు కంటెస్టెంట్స్ని నేను ఆల్రెడీ గత ఒక రోజు ముందు నుంచే నేను ప్రిపేర్ చేశాను. నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నేను పిల్లాన్ని చూద్దాం అనుకుంటున్నాను, నాకు కొంచెం మేర దమ్ గుట్రా ఇదర్, నేను ఖచ్చితంగా పోదాం అనుకుంటున్నాను. దానికి ఇంకొక కారణం కూడా ఏంటంటే నాకు అక్కడ ఫుడ్ చాలా ప్రాబ్లం అయింది. ఒకే ఒక వెజిటేరియన్ మొత్తం నేను అక్కడ, అందరూ కూడా ఎగ్ లేకపోతే చికెను మటన్ ఇవన్నీ తీసి సరిపెట్టుకుంటున్నారు, కానీ నాకు చాలా ప్రాబ్లం అయిపోయి ఎంత ప్రాబ్లం అయిందంటే వాళ్ళు ఆఖరికి ఆ ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకెళ్ళిపోయారు. సో ఏ సోర్స్ లేకుండా నాకు ఆల్మోస్ట్ రెండు మూడు రోజులుగా రోజు పొద్దున్న లేవగానే చక్కెర రావడం ఇవన్నీ కూడా అవుతుండే. సో నేను రెండు మూడు సార్లు రిక్వెస్ట్ కూడా చేశాను. అది కొంచెం ఆ ఫుడ్ ప్రాబ్లం వల్ల, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా బిడ్డను చూసుకోవాలనే ఆత్రంలో నేనే అందరినీ అడిగి వాళ్ళు ప్రేమతో బిగ్ బాస్ చరిత్రలో ప్రేమతో చేసిన ఎలిమినేషన్ ఎవరిని కూడా నేను తప్పు పట్టట్లేదు. కంటెస్టెంట్స్ అందరూ కూడా నన్ను ప్రేమతోనే పంపించారు. అండ్ మేబీ who knows, మళ్ళీ రాసి పెట్టుంటే ఇంకోసారి వెళ్దాం అంతే, తెలీదండి.
రీఎంట్రీ ఉందా ఈ సీజన్? మీరు అనుకుంటున్నారా
అంటే వీక్ వెళ్ళాను. అంటే మీ ఫ్యాన్స్ బయట చాలా మంది ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు.
ఫ్యాన్స్ అందరికీ కూడా నా జోకులు లేకపోతే నా స్పాంటినిటీ నచ్చి ఉంటే ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను నేను. సో నన్ను అర్థం చేసుకున్నారు. అట్లీస్ట్ శేఖర్ భాష ఉన్నాడు, ఒక ఒకడు ఉన్నాడు, వాడు ఇలాంటి జోకులు వేస్తాడు, వాడి టైమింగ్ ఇలా ఉంటుంది, వాడి స్పాంటినిటీ ఇలా ఉంటుంది అని మీరు గ్రహించినప్పుడు బిగ్ బాస్లో మళ్ళీ వస్తే అవకాశం వెళ్తాను. బిగ్ బాస్ కాకపోతే మనకి బోల్డ్ అండ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
సార్ గేమ్ చాలా క్లోజ్గా చూస్తారు కదా, విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటారు?
విన్నర్ ఎవరు అవుతారని కాదు, ఎవరు అవ్వాలని కోరుకుంటున్నానంటే నాకు సీత కానీ విష్ణుప్రియ కానీ అయితే బాగుంటుంది. మన తెలుగు తెలుగు అమ్మాయిలు
తెలుగు వాళ్ళని?
ఎందుకు వాళ్ళిద్దరే ఎందుకు అనుకుంటున్నారు?
తెలుగు అమ్మాయిలు ఇప్పటిదాకా అమ్మాయిలు కాలేదు, ఫస్ట్ టైం అమ్మాయిలు అయితే బాగుంటుంది. అండ్ తెలుగు అమ్మాయిలు కదా అని ఒక అండ్ చాలా
సార్ మణికంఠ సింపతి గేమ్ ఏమన్నా ఆడుతున్నాడా అండి?
అంటే మన తెలుగు బిగ్ బాస్ లో మొత్తం తెలుగు బిగ్ బాస్ మొత్తంలో ఇప్పుడు ఎక్కువ మంది చూస్తే బయట వాళ్ళే కనిపిస్తున్నారు.
అనిపించింది. అవునవును అవును అనిపించింది, అది కూడా అనిపించింది, కొన్ని కొంత అనిపించింది.
మీకేమనిపించింది వెళ్ళిన తర్వాత?
బట్ అంటే ఒకసారి వాళ్ళు వాళ్ళ ఊరు దాటి మన దగ్గరికి వచ్చి మనతో ఉంటున్నప్పుడు వాళ్ళు మన వాళ్ళగాని పరిగణించాలి. సో
అంటే ఎలిమినేట్ అవడం కూడా ఫస్ట్ బేబక్క, నెక్స్ట్ మీరు ఇద్దరు తెలుగు వాళ్ళు అయ్యారు, అసలు కన్నడ వాళ్ళు ఎక్కువ అయిపోయారు అందులో.
సోనియా గురించి
చాలా మంది ఫీల్ అవుతున్నారు ఆడియన్స్ కూడా.
లేదు లేదు లేదు, అస్సలు ఫీల్ అవ్వడానికి ఏం లేదు. నేను మీ వాడినే. ఇప్పుడు మీరు గమనిస్తే నేను ఈ బిగ్ బాస్కి వెళ్ళక ముందు కూడా ఇదే రేంజ్లో నాకు ఆదరణ, రోజు ఏదో ఛానల్లో కనబడుతుండేవాడిని, మాట్లాడుతుండేవాడిని. కాకపోతే అప్పుడు మీరు చూసిన శేఖర్ కంప్లీట్గా డిఫరెంట్ ఉండే, చాలా సీరియస్గా లా పాయింట్లు మాట్లాడుతూ, ఎవిడెన్స్లు కలెక్ట్ చేస్తూ, ఇన్వెస్టిగేట్ చేసి మీలో ఒకటిగా ఉండే. నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి కూడా కారణం అదే, నేను ఏం చేయగలను అంటే ఇలా గొడవలు పడ్డం ఇవన్నీ కూడా ఆల్రెడీ బయట చేశాను కదా, మళ్ళీ అక్కడ అదే ఇదెందుకు, మంచి comedy timing, sense of humour.
అంటే మీ Fans మరీ టూ వీక్స్కే బయటికి రావడం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు సార్.
అవునండి, అదే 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 సో యా అదండి.
చెప్పాడు, రీజన్ చెప్పాడు, దానికి ఏంటని రీజన్ చెప్పాడు.
అండ్ ఇంకొకటి ఏంటంటే
సోనియాని దగ్గర నుంచి చూసారు కదా, తన గురించి చెప్పండి.
అంటే మీకు అనిపించిందే నాకు అనిపిస్తుందమ్మా.
యష్మి గౌడ గురించి చెప్పాలంటే మీరు, యష్మి గౌడ గురించి మీరు ఏమంటారండి?
అదే ఏమనిపించింది
సోనియా సోనియా కొంచెం టాప్ స్కేల్లో ఉంది, యష్మి కొంచెం నెక్స్ట్ ర్యాంక్లో వస్తుంది.
అంటే ఇది ఏ పాయింట్
సార్ నిఖిల్ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందంటారా
అంటే యష్మి నేను పక్క నుండి చూస్తుంటాను కదా, మాట్లాడుతుంటాం స్ట్రాటజీస్ గురించి, ఎందుకు అలా చేస్తున్నావు అంటే లేదు లేదు మన టీము ఇలాగే చేయాలి అని చెప్పి కళ్ళ ముందు కనబడుతున్నా కూడా
వీళ్ళందరికీ ఏమో ముందే మొత్తం అనలైజ్ చేసి
వచ్చి ఉంటారేమో. అది నేనైతే ఉన్నాను అనుకో, వాళ్ళకి స్ట్రాటజీస్ అన్ని ఏవో ప్రిపేర్ చేసుకుని వచ్చారు. కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎవరైనా సరే నామినేషన్ నుంచి తప్పించుకోగలరు, కానీ నామినేషన్లకు వచ్చిన తర్వాత జనాల నుంచి అయితే తప్పించుకోలేరు కదా. సో ఇవాళ ఫస్ట్ టైం జనాల నుంచి తప్పించుకొని ఆహా కంటెస్టెంట్లే డిసైడ్ చేసేట్టు ఇచ్చారు. బట్ ప్రతిసారి అలా ఉండదు.
సార్? లాస్ట్
మేబీ బిగ్ బాస్ కూడా నాకు నన్ను ఒక పరీక్ష పెట్టాడేమో అనిపిస్తుంది. ఈ సెకండ్లో ఎలిమినేషన్ కనుక ఛాన్స్ ఇస్తే శేఖర్ నిజంగానే తీసుకుంటాడా, లేకపోతే ఏదో సింపతి కోసం ఏమైనా డ్రామాలు ఆడుతున్నాడా? హౌస్ మేట్స్ దగ్గర అందరి దగ్గర చెప్పాడు కదా, మేబీ మీకు చూపించుండకపోవచ్చు ఫుటేజ్, మేబీ ఆయన చూస్తే దొరుకుతుంది. నేను చాలామందికి ముందుగానే చెప్పా, ఒకవేళ ఎలిమినేషన్లో ఏదన్నా కూడా ఛాన్స్ వస్తే నన్ను పంపించండి, నేను వెళ్ళి బిడ్డను చూద్దాం అనుకుంటున్నాను
అంటే కోరుకున్న ఎలిమినేషన్ ఇది,
చూసారా సార్ వచ్చిందా?
సార్ నిన్న నాగార్జున గారు
వాంటెడ్లీ చేసిన.
అన్నప్పుడు వాళ్ళు ఒక టెస్ట్ చేసి ఉంటారు, వీడు నిజం చెప్పాడా లేకపోతే వీడి ఇది చూద్దాం అని చెప్పి వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళే పెట్టిన పరీక్షగా మనం ఇది కూడా అనుకోవచ్చు. సో ఆ పరీక్షలో నేను అదే మాట మీద ఉన్నాను.
సార్
నేను అడిగాను జనాలందరినీ కూడాను నన్ను పంపించమని.
చూసారా సార్ బాబుని?
సార్ నిన్న స్టేజ్ పైన నాగార్జున
మీ బాబుని చూసారా?
చూశాను చూశాను.
సార్ నిన్న స్టేజ్ పైన నాగార్జున నేను స్టేజ్ పైన నాగార్జున గారు మీకు బాబు పుట్టారని చెప్పారు కదా, అప్పుడు మీ లోపల మీ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉండేది సార్? అండ్ ఇలా లైవ్ గా చూసినప్పుడు ఎలా?
ఓ my daddy నే విన్నా ఓ తీయని వార్త.
అది బిగ్ బాస్ హౌస్ లో ఉండి విన్నారు కదా.
సార్ ఆదిత్య ఓం నుంచి హాస్పిటల్కి రావట్లేదు
నా ఫీలింగ్ ఒకటే చెప్తా, ఎవరికైనా డాక్టర్ నర్సు వచ్చి బాబు మీకు బయట పుట్టారు, నాకు కింగ్ నాగార్జున గారు చెప్పారంటే ఆనర్. సో గుర్తు పెట్టుకుంటా.
సో ఉన్న వాళ్ళలో టాప్ ఫైవ్ ఎవరైతారు? ఉన్న వాళ్ళలో
టాప్ ఫైవ్ చెప్పలేమమ్మా, నాకు అది చెప్పా కదా, సీత అండ్ విష్ణు అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
నెక్స్ట్ ఎలిమినేషన్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీ గెస్ ప్రకారం?
ఆదిత్య అవ్వచ్చు.
సార్ బిగ్ బాస్కి వెళ్ళినాక నేర్చుకున్నా, మీరేం నేర్చుకున్నారు సార్?
సింపతి గేముల వల్ల, లేకపోతే ఊరికే ఎమోషన్స్ చేయడం వల్ల, లవ్ ట్రాకులు నడపడం వల్ల మీరు కొన్నాళ్ళు ఈ నామినేషన్లోకి రాకుండా తప్పించుకోవచ్చు, కానీ జనాల నుంచి అయితే తప్పించుకోలేరు. అల్టిమేట్గా మిమ్మల్ని కాపాడాల్సింది జనమే.
Sir, one last question.
అంటే మీరు బయట
ఎవరు బాగా ఫేక్ అనిపించారు ఒక్కరి పేరు, ఎవరు బాగా జెన్యున్ ఉన్నారు ఒక్కరి పేరు.
సోనియా,
ఫేక్, జెన్యున్ బాగా Nabeel.
Nabeel.
Okay, thank you.
So Nikhil top five కి వెళ్తాడంటారా?
వెళ్ళొచ్చేమో మగా అంటే
స్ట్రాంగ్ అనేసి అంటున్నారు అందరు.
మణికంఠ గురించి ఒక మాట చెప్పండి సార్. సార్ మణికంఠ గురించి,
స్ట్రాంగ్ అన్నారు, కానీ తర్వాత రెండు మూడు రోజులు బాగా మణి
సార్ మణికంఠ సార్ మణికంఠ గురించి ఒక టూ
సార్ మణికంఠ గురించి ఒక మాట చెప్పండి.
మణిక అదే
మినిట్స్.
మణికంఠ గురించి
మణికంఠకి మూడు స్వింగులు ఉంటే నిఖిల్కి ఏడు స్వింగులు ఉన్నాయి. సో మొత్తం కలిపి పది స్వింగులు కలిపి.
శేఖర్ అన్న, మీడియా తరఫున మేమైతే ఫస్ట్ క్వశ్చన్ ఒకటి అడగాలనుకుంటున్నాం. మీకంటే చాలా డమ్మీగా గేడే గేమ్ ఆడేవాళ్ళు, మేము వాళ్ళ పేర్లు మేము చెప్పాలనుకోవట్లేదు, కానీ మీరు చాలా జెన్యున్ గా మాక్సిమం మీరు లాస్ట్ ఫైనల్ కంటెస్టెంట్ కూడా మీరు రావాలనుకున్నారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేసినాము.
Phone వెనక పెట్టు, ఫోన్ వెనక.
ఫోన్ వెనక పెట్టాను.
కానీ ఏంటంటే మీరు సడన్ గా సెకండ్ వీకే మీరు ఎక్స్పెక్ట్ మీరు ఎలిమినేట్ అవ్వడం అనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోయాము. దీనికి రీజన్ మేమైతే ఆడియన్స్ అంతా సోనియా ఆకుల అండ్ నిఖిల్ పృథ్వీ అనే గేమ్ అయితే అనుకుంటున్నాం. ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మన బిగ్ బాస్ మొత్తం స్క్రిప్టెడ్ అనుకుంటున్నాం.
ఒకదాని తర్వాత ఒకటి బ్రో, ఒకదాని తర్వాత ఒకటి.
అన్న అవునన్నా అన్న బిగ్ బాస్ అంతా స్క్రిప్టెడ్ అనుకుంటున్నా. మన నిన్న మనకి బయట ఎలిమినేట్ అయిన బేబాబు కూడా
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఓకే. సో ఒకటేంటంటే first of all Bigg Boss scripted అనేది పచ్చి అబద్ధం, అది కంప్లీట్గా అబద్ధం. సో నేను ఎలిమినేట్ అవ్వడానికి సోనియానో పృథ్వీనో ఎవ్వరూ కారణం కాదు. నేను హోమ్ సిక్ అయిన విషయం నేను అక్కడున్న మేట్స్ అందరితోనూ షేర్ చేసుకున్నాను. సో హోమ్ సిక్ అవడానికి, హోమ్ సిక్ కూడా కాదు, కరెక్ట్గా చెప్పాలంటే బిడ్డను చూసుకోవాలనే కోరిక నాకు బలంగా ఉంది అని అందరికీ చెప్పాను. వాళ్ళందరూ కూడా కొంత ఎంపతి సింపతి చూపించి సో ఏదో రకంగా వీడిని పంపిద్దాం అంటే నువ్వు ఎలిమినేట్ అయినా పర్లేదా అనే డిసిషన్ వచ్చినప్పుడు సరే ఏదైనా పర్లేదు నాకు బిడ్డను చూడడం అనేది ఇంపార్టెంట్ అన్నట్టుగా నేను కొంతమందితో చెప్పడం జరిగింది. సో వాళ్ళు వీడి మంచికే అన్నట్టుగానే నాకు అలా చేశారు తప్ప ఎవ్వరూ నా మీద కక్ష కట్టి చేయలేదు, అందరూ ప్రేమతోనే పంపించారు నన్ను.
శేఖర్ గారు, శేఖర్ తమ్ముడు ఆగు.
అన్న ఇప్పుడు బిగ్ బాస్ అనేది పేడ.
శేఖర్ గారు, బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం కంటెస్టెంట్స్ ఓట్లతోని మీరు ఎలిమినేట్ అయ్యారు కదా, అంటే నార్మల్ ఓట్లు కాకుండా మీ రియాక్షన్ ఎలా ఉంది?
హ్యాపీగానే ఉంది, హ్యాపీగా ఉంది యాక్చువల్గా. సో అందరూ కూడా ఒక ఒక డిసిషన్ మీదకి వచ్చి సరే వీడికి రెండు మూడు రోజుల నుంచి డల్గా ఉన్నాడు, ఆడలేకపోతున్నాడు, బిడ్డను చూద్దాం అనే కోరిక వీడికి బలంగా ఉంది, సో పంపించడమే కరెక్ట్ అని వాళ్ళందరూ కూడా ప్రేమతో చేసిన ఎలిమినేషన్ ఇది. ఇది మనం వాళ్ళు ఏదో కుట్ర పని చేసిన ఎలిమినేషన్ కాదు, వీళ్ళందరూ నిజంగా ప్రేమతో ప్రేమతో చేసిన ఎలిమినేషన్. ఎవరిని మీరు తప్పు పట్టకండి.
హోమ్ సిక్ మాట నిజమా?
శేఖర్ గారు, ఇప్పుడు మీకు బాబు బాబు పుట్టాడని నాగార్జున గారు మీకు చెప్పడం జరిగింది.
అవును అవునవును.
అప్పుడు మీరు చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఆ సిచ్యువేషన్ గురించి చెప్పండి ఒకసారి.
నేను గత రెండు రోజుల నుంచి ఎప్పుడు అసలు మాకు అక్కడ టైం తెలియదు, డేట్ తెలియదు. నేను ఇవాళ డేట్ అంతా లెక్కేసుకుంటూ లెక్కేసుకుంటూ ఇవాళ రేపా ఈ రెండు రోజులు ఎప్పుడు ఉండొచ్చు, తనకి ఎట్లా ఉంది, సేఫ్గా ఉందా లేదా, అదే టెన్షను. సో ఏమి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. నేను అ- అప్పుడప్పుడు కొంతమంది అడి ఆ, అక్కడ కెమెరాలు కూడా అడిగేవాడిని, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అన్నట్టుగా. ఏమీ వచ్చేది కాదు. సో అట్లీస్ట్ నాగార్జున గారు ఒక్కళ్ళే మాకు కమ్యూనికేషన్. ఆయన వస్తే ఆయన ఏమన్నా అడుగుదామని చెప్పి ఆయన అడిగినప్పుడు ఆయన ఒక్కసారి ఆ మాట చెప్పగానే నాకు గత రెండు రోజులుగా ఉన్న టెన్షన్, పిచ్చి పిచ్చి కలలన్నీ వస్తుండే, ఒకసారి మనసు కుదిరిపడింది. ఆ- ఆ ఎమోషన్లో బస్ట్ అయ్యి అలా కాస్త ఆనంద బాష్పాలు అంతే అవి.
కానీ ఫస్ట్ టైం అందరూ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలని అందరూ వేశారు కదా.
లేదు లేదు, అదేం లేదు, వాళ్ళు ప్రేమతోనే పంపించారు, బిడ్డను చూసుకోవడానికే పంపించారు.
అన్న ఇంకో కాంట్రవర్సీ క్వశ్చన్
వద్దు, ఇంకా వేరే వేరే వాళ్ళు వేరే వాళ్ళు.
అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ చాలా ఉన్నారు.
యా యా ఇంకేమన్నా అడగాలి?
పర్సనల్గా అందరికి ఇంట్రొడ్యూస్ ఇస్తాను.
అన్న
Thank you, thank you అండి.
అన్న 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 మీకు బిగ్ బాస్ లో అన్న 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 వాల్యుబుల్ వాల్యుబుల్ క్వశ్చన్ సరే, వేరే
సింపుల్ సింపుల్ గా టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు? మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అంటున్నారు?
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు ఉంటారో నేను అంచనా చేయగానే సీత గెలిస్తే బాగుండు అనుకుంటున్నాను. అంటే మన తెలుగు అమ్మాయి, అక్కడ చాలామంది రకరకాల ఆ?
సీత మీకు దండేసిందన్న, సీత ఒక్కతే మీకు దండేసిందన్న మీరు?
అలా అని కాదు, ఆ, సీత అంటే మన తెలుగు అమ్మాయి, మన హైదరాబాద్ అమ్మాయి అండ్ చిన్న అమ్మాయి, ఒక మంచి స్పిరిట్ తోటి ఆడుతుంది.
ఎనిమిది సీజన్ లో ఒక ఉమెన్ కంటెస్టెంట్ కూడా గెలవలేదు కదా టైటిల్, మీరు కోరుకుంటున్నారు.
అది అది కూడా ఉంది, అది కూడా ఆ, ఖచ్చితంగా.
అన్న ఇంకో విషయం, ఇప్పుడు Kannada contestants versus Telugu contestant contestants లో బిగ్ బిగ్ బాస్ నడుస్తుంది.
అన్న ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అన్న, ఇప్పుడున్న contestant లో ఆగన్నా
సో అది నిజమా లేకపోతే ఆడియన్స్ అనుకునేది అబద్ధమా అనేది ఒకసారి మీ మాటలో చెప్పండి అన్న.
ఆ, అలా కన్నడ తెలుగు అని ఏం లేదు, బట్ కన్నడ వాళ్ళు ఉన్న మాట అయితే వాస్తవం. కానీ కొంతమంది ఆ, ముందుగానే తెలియడం వల్ల ఒకరికొకరికి వాళ్ళు రాగానే కొంతమంది క్లోజ్ అయిపోయి వాళ్ళు మాట్లాడుకోవడం వల్ల కొంతమంది మనం ఏలియన్ అయిపోయాము, మనం మనల్ని వీళ్ళు దూరం చేశారని ఒక ఫీలింగ్ అయితే కొంతమందికి రావడం వాస్తవం.
అన్న ఇప్పుడు అన్న అన్న, అన్న.
మణికంఠ.